హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు Pavani. Welcome to Andamina Premalu YouTube channel. So ఇప్పుడు ఈరోజు మీరు చూస్తుంది sankranthi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అన్నది. సో sankranthi అయ్యి వన్ వీక్ అయిపోతుంది. అందరూ వాళ్ళ వాళ్ళ రొటీన్స్కి అయితే వెళ్ళిపోయి ఉంటారు. బట్ నేనైతే వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను డ్యూ టు టైం కన్స్టెంట్స్. సండేతో పండుగ అవుతుంది, పండుగ అయింది కదా, మండే నుంచి మళ్ళీ ఫ్రైడే వరకు ఫుల్ బ్యాటింగ్. సో అందుకని మళ్ళీ సాటర్డే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నా చూసారు కదా, స్టార్టింగ్లో సెల్ఫీస్ తీసుకున్నాము. మా పండుగ అయితే ఈసారి సెల్ఫీస్తోనే స్టార్ట్ అయింది. సో మేమే పండుగ లేట్గా వెళ్ళాము. నెక్స్ట్ అయితే ఇక్కడ అమ్మమ్మ మా తాతయ్యకి అందరికీ అయితే దండం పెట్టుకుంటుంది. సో అందరూ మనము sankranthi అంటే పెద్దవాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా బట్టలు పెడతాం కదా. సో అలా బట్టలు పెట్టి వాళ్ళ వాళ్ళకి ఇష్టమైనవన్నీ పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాము. సో ఫైనల్గా ఇలా మా పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా దండం పెట్టుకుంటూ ఉంటాము. సో చిన్నపిల్లలకి నెక్స్ట్ ఎవరైతే మన లేటెస్ట్ జనరేషన్ కిడ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియాలి కదా, వీళ్ళు అమ్మమ్మ తాతయ్య అనేసి వీళ్ళందరూ. సో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు కాకపోయినా ఇలాంటి పండుగలప్పుడు మాత్రము చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు. సో వాళ్ళిద్దరూ చూసారు కదా ఎంత క్యూట్గా దండం పెట్టేసుకున్నారు. నెక్స్ట్ అందరూ అలాగే దండం పెట్టేసుకొని కూర్చున్నాము. ఈసారి అయితే మా పండుగ చాలా సింపుల్ అండ్ ప్రొడక్టివ్గా అయింది. అంటే పండుగలు మెయిన్ ఏంటి, అందరికీ దండం పె పెద్దవాళ్ళకి దండం పెట్టుకోవడము, ఫ్యామిలీతోని ఎంజాయ్ చేయడమే ఉంటుంది కదా. నార్మల్గా ఎక్కడెక్కడో మనము జాబులు చేసి పండగలకి ఖచ్చితంగా ఇంటికి వస్తాము. సో అది ఇంటికి వచ్చింది ఎందుకంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి. సో ఈసారి మేమైతే కంప్లీట్గా ఫ్యామిలీతోనే స్పెండ్ చేసాము. అసలు ఇంకేం లేదు, బయటికి వెళ్ళలేదు, మూవీ లేదు. ఈసారి పండుగ ఒక్క మూవీ కూడా చూడలేదు. బట్ చాలా మంచి మూవీస్ అయితే వచ్చాయి, కానీ ఒక్క మూవీకి కూడా వెళ్ళలేదు. కంప్లీట్ ఫ్యామిలీ టైం అన్నమాట. ఏం చేసామంటే ఏం లేదు, మార్నింగ్ పన్ కుక్ చేసేసుకున్న వాళ్ళము, దేవుడికి పెట్టేసేవాళ్ళము. మేమందరం తినేసరికి టైమ్ త్రీ క్వార్టర్ లెస్ త్రీ అలా అయ్యేది. సో అందరం తినేసిన తర్వాత ఇంకా తంబోలా స్టార్ట్ చేసేవాళ్ళము. సో తంబోలా అయ్యేసరికి మళ్ళీ సెవెన్ సెవెన్ అలా అయిపోయేది. మధ్యలో టీ బ్రేక్ ఉండేది. ఎవరికైతే మనీ వచ్చిందో వాళ్ళు స్నాక్స్ కూడా తెప్పించేవారు అనమాట. నేనైతే ఫుల్ లాస్ అయిపోయాను కంప్లీట్. అసలు ఇంకా టూ డేస్ ఆడాము తంబోలా. టూ డేస్ మొత్తం మనీ అంతా పోయింది. ఎలా అంటే అందరూ పదేసి రూపాయలు ఇవ్వండి, పావని డబ్బులు పోయాయి కదా, అందరూ పదేసి రూపాయలు ఇవ్వండి అనేసి మా పెద్దమ్మాయి అన్నారు. సో అన్ని డబ్బులు అయితే నాకు పోయినాయి. కం ఇంక కూర్చోవడం అలాగ టిక్ పెట్టుకోవడము అంతే అయిపోయింది. ఏం పెద్ద ఏమీ గెయిన్ చేయలేదు అన్నమాట. సో మొత్తానికైతే ఇలా కంప్లీట్గా ఫుల్ తంబోలా ఆడుకున్నాము.
తంబోలా అయిపోయిన తర్వాత అంటే తంబోలా వాంటెడ్లీ ఆపాల్సొచ్చింది. బుక్స్ అయిపోయినాయన్నమాట. సో, అందుకని చెప్పేసి ఇంకా ఆపేసాము. సో, తంబోలా అయిపోయిన తర్వాత మళ్ళీ కుకింగ్ నైట్ డిన్నర్‌లోకి ఏమైనా కుక్ చేయాలి కదా! సో, అలా కుకింగ్ అయిపోయిన తర్వాత అందరం ఫుల్ అందరం తినేసాము. తినేసి ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోయాము. మళ్ళీ నెక్స్ట్ డే పన్ నెక్స్ట్ డే మేమందరూ ఇక్కడే సరౌండింగ్స్. మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రెష్ అయ్యి అందరూ వచ్చాము. సో, మేము వచ్చేసరికి పిల్లలు ముందు రోజు చాలా బోర్ ఫీల్ అయిపోయారన్నమాట. సో, మా ఇంట్లో కిచెన్ సెట్ ఉంటే తీసుకొనొచ్చాను. సో, కిచెన్ సెట్‌తోని చాలా బాగా ఆడుకున్నారు. అది మే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అరేంజ్ చేయడానికి టైం పడతది. అదొక పజిల్ లాగా. అది మా పిల్లలు చిన్న పిల్లలు ఇద్దరు చేయలేరు. మా అబ్బాయి ఎప్పుడు చేస్తూ ఉంటాడనమాట. సో, ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెమ్ కుక్ చేస్తూ బిజీగా ఉన్నారు. ఇక్కడ మా చిన్నత్త అయితే గారెలేస్తుంది. ఆహ్, బయట అది త్రీ ఫ్లోర్స్ హౌస్ మాట. మధ్యలో గారెలేస్తుంది. ఆహ్, సో, నెక్స్ట్ అదే మళ్ళీ మధ్యలో ఫ్లోర్ అంటే మిడిల్ ఫ్లోర్‌లోనే పక్కన మా అత్త నాటుకోడి అండ్ ఇక్కడ హాట్ వాటర్ మష్రూమ్స్ క్లీనింగ్‌కి. సో, ఇక్కడ మేమైతే ఆ రోజు ఫ్రైడే కదా! కనుమ పండుగ. సో, ఫ్రైడే వెజ్ తినే వాళ్ళం మోస్ట్‌లీ ఒక ఐదు, ఆరు మెంబర్స్ ఆహ్, ఆహ్, వెజ్ తినే వాళ్ళే ఉన్నాము. సో, అందుకని మా కోసం వెజ్ కర్రీ అయితే కుక్ చేసుకుంటున్నాము. అది మష్రూమ్స్. సో, నేను రావడమే లేట్. వాళ్ళిద్దరు నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. మష్రూమ్స్ నేనే కుక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ జ్యోతి హెల్ప్ చేస్తుంది. మా అత్తకి గారెలు ఒకళ్ళేస్తుంటే ఒకళ్ళు తీస్తున్నారు. సో, కల్ ఆహ్, ఫ్యామిలీ ఆహ్, పండగల టైంలోనైనా ఇలా కలిసి వండుకోవడానికి బావుంటుంది కదా! నార్మల్‌గా ఎప్పుడు కూడా ఎవరింట్లో వాళ్ళే వండుకొని తింటాము. సో, ఇప్పుడైతే ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. ఒక్కరి వల్ల కాదు కదా ఇంతమంది వండడానికి. సో, ఇలా మొత్తానికి అందరం కలిసి వండుకొని, తినేసి ఎంజాయ్ చేసామన్నమాట. నెక్స్ట్ గారెలు అయిపోయిన తర్వాత మళ్ళీ మష్రూమ్ కర్రీ కుక్ చేయడానికి మొత్తం ముగ్గురం చేస్తున్నాము. ఒకళ్ళు మష్రూమ్ కట్ చేస్తుంటే ఇంకొకరు ఆనియన్స్. సో, అలా మొత్తం ముగ్గురేంటి మా అత్త కూడాను ఆనియన్స్ కట్ చేయడం ఆహ్, కట్ చేయడము కొంచెం ఎక్కువ ఆనియన్స్ పడతాయి కదా! గ్రేవీ రావాలి అంటే. సో, అందుకని చెప్పేసి మా అత్త ఆహ్, ప్రీతి జుడియో మిక్సీ ఉంటుంది కదా! అందులో ఈజీగా ఆనియన్స్ ఏసి చేసేసింది. అంటే చాప్ చేసేసింది చాలా ఫాస్ట్‌గాన. బావుంది ఇది. కాకపోతే ఇవన్నీ బావుంటాయి కానీ మళ్ళీ తర్వాత మనం క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తది. సో, ఫైనల్‌గా ఇలాగ ఆనియన్స్ అన్నీ చాప్ చేసేసింది. నెక్స్ట్ నేనిప్పుడు ఆహ్, మధ్య ఫ్లోర్‌లోని చికెన్ ఆహ్, చికెన్ వండుతున్నారు కదా! సో, అందుకని నెక్స్ట్ ఫస్ట్ ఆహ్, గ్రౌండ్ ఫ్లోర్‌లో అంటే ఫస్ట్. సో, నేనైతే మష్రూమ్ కర్రీ కుక్ చేస్తున్నాను. మష్రూమ్ కర్రీ ఆహ్, చాలా టైం టైమ్ టేకింగ్ అంటే ఎక్కువ వాటర్ ఉంటుంది. అందులోని ఎక్కువ ఆహ్, కర్రీ అదే ఎక్కువ ప్యాకెట్స్ కదా! మేము చాప్ చేసాము. సో, దానివల్ల అయితే చాలా టైం అయితే పట్టేసింది. నెక్స్ట్ అయితే అన్నీ కూడా ఈలోగా చికెన్ ఇవన్నీ దేవుడికి పెట్టాల్సినవన్నీ అయిపోయినాయి. సో, దేవుడికి పెట్టాల్సినవి అయిపోతే అవన్నీ దేవుడి ముందు పెట్టేస్తాను. నార్మల్‌గా మా ఇంట్లో ఏంటంటే వాళ్ళకి ఇష్టమైనవన్నీ పెడతారు. సో, ఆ గారెలు ఏంటి అంటే వాళ్ళకి ఏమేమి ఇష్టమో అవన్నీ మోస్ట్‌లీ పెడతామన్నమాట. సో, అది. నెక్స్ట్ ఆ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్‌గా అందరూ వచ్చి ఆహ్, మా మాయ పూజ చేసేసిన తర్వాత అందరూ వచ్చి మళ్ళీ దండం పెట్టుకుంటూ ఉంటాము. సో, మీన్ వైల్ మిగతా పిల్లలకి ఎవరికి బోర్ కొట్టకుండా వాళ్ళైతే you know అది ఆడుకుంటున్నారు.
లేహా, గణేష్గా కిచెన్ సెట్తో బాగా ఆడుకున్నారు. రిమైనింగ్ మెంబర్స్ ఏమొచ్చి you know ఆడుకుంటున్నారు. ఇంకా మిగతా ఆడవాళ్ళందరూ వంట చేస్తున్నారు. అంటే ఆల్రెడీ అయిపోయింది, బట్ పూజకి కూడా అన్నీ అందివ్వాలి కదా, అవన్నీ చేస్తున్నారు. సో మొత్తానికి అందరం అయిపోయింది. అవన్నీ అయిపోయాక ఫుల్ మళ్ళీ లంచ్ చేసేసాము. మొత్తం అందరం లంచ్ చేసాక మళ్ళీ స్టార్ట్ చేసాము తంబోలా. తంబోలా స్టార్ట్ చేసి ఈసారి కూడా సేమ్ అదే ఎక్కువసేపే ఆడాము. బుక్స్ కూడా కొంచెం ఎక్కువే తెప్పించాము ఈసారి. బుక్ అయి బుక్స్ త్వరగా అయిపోతున్నాయి అని చెప్పేసి. సో అందరూ ఇలా కూర్చొని ఆడుకోవడము, కలిసి తినడము, కలిసి వండుకోవడం అన్నది yearly mostly four five times మాత్రమే అవుతుంది. So every every day possible అవ్వదు, అలాగని ఫ్రీక్వెంట్గా కూడా పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే ఎవరి లైఫ్లో వాళ్ళే బిజీగా ఉంటారు. సో ఇప్పుడు ఒకటి ఇలాంటి పండగలు పెట్టడం వలన కొంచెమైనా సరే మన డైలీ రొటీన్స్ నుంచి బయటికి వెళ్ళి హ్యాపీగా మా ఇంకే మాట్లాడుకోవడము, ఎంజాయ్ చేయడం ఉంటుంది. సో అందుకనే మోస్ట్లీ పండగలు లేకపోతే మనకి ఏమాత్రం కూడా ఎంజాయ్మెంట్ ఉండదేమో అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే ఎంజాయ్మెంట్ ఇన్ the sense ఫ్యామిలీతో, ఎందుకంటే ఎవరు ఎవరు లైఫ్ వాళ్ళకి ఉంటుంది, బిజీ ఓన్ లైఫ్, వాళ్ళ రెస్పెక్ట్ వర్క్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. బట్ ఇలాగ పండగలకి కం కం హాలిడేస్ రావడము, ఇలా స్పెండ్ చేయడం అనేది పండగలు లేకపోతే జరగదు కదా. సో అది నెక్స్ట్ అయితే ఇప్పటి వరకు చూసారు కదా, అమ్మగారింటితోనే అయిపోయింది పండగ. ఇప్పుడు అత్తగారి అత్తగారులతోని. సో మేమందరం కలిసి ఈవినింగ్ సాటర్డే ఇంకా అయిపోయింది. సాటర్డే మేము ఇది ఎగ్జిబిషన్ పెట్టారన్నమాట వైజాగ్లోని, వైజాగ్లో ఎక్స్పో పెట్టారు. సో దానికైతే వెళ్ళాము. ఇక్కడ అంతిమ మాయాలోకం అనేసి పెట్టారు. అసలు ఎంత క్రౌడ్ ఉన్నారో దీనికైతే, ఫ్రీ మాట, టికెట్ లేదు ఏమీ లేదు. సో చాలా క్రౌడ్ ఉన్నారు. లోపల ఏం యమలోకం ఎలా ఉంటుంది, స్వర్గం ఎలా ఉంటుంది, నరకం ఎలా ఉంటుంది అనేసి కొన్ని పిక్చర్ కొన్ని బొమ్మలు అయితే పెట్టారు, మైనపు బొమ్మలు. సో అవి రియల్ మనుషుల్లానే ఉంటారు. సో చాలా క్రౌడ్ ఉన్నారని మళ్ళీ మేము బ్యాక్ అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ అయితే బ్యాక్ వెళ్ళిపోయాము, బట్ లాస్ట్లో కొంచెం క్రౌడ్ తగ్గక వెళ్ళొచ్చు అనేసి ఇక్కడ పిల్లలు రై ఇది రైడ్ ఎక్కుతామంటే సో దానికోసం తీసుకెళ్ళాము. మా లేహ కనిపించడానికి కొంచెం ఇలా కనిపిస్తుంది కానీ ప్రతిదానికి భయపడిపోతుంది. ఆ ఫస్ట్ మీకు డైనో పార్క్ చూపించాను కదా, అందులో కూడా లేహ రాలేదు, ఏడ్చేసింది. సో అందుకని మా అత్తయ్య తను తీసుకొని బయట ఉండిపోయారు. చూడండి లేహ ఇక్కడ కూడా ఏడ్చేస్తూ ఉంటుంది. లేహ కానీ చిన్నదాని చిన్నదైన తనియే చక్కగా ఉంది భయపడకుండానా. సో అంటే మేబీ తనకి తెలియలేదో ఏమో నాకు తెలియదు, కానీ ఆయన కొంచెం దానికి ధైర్యం ఎక్కువే. సో నెక్స్ట్ అయితే లేహ ఫుల్గా ఏడ్చేసింది. తర్వాత మాయాలోకం ఫ్రీ అయిందని కానీ మేము వెళ్ళాం చూడడానికి. సో స్టార్టింగ్ ఇలాగా యముడు ఉంటాడు. నాకు తెలిసి ఇది అదే యముడు మన లైన్‌లో నించుంటాం కదా! సినిమాలో చూపిస్తారు. ఆహ్, చనిపోయిన వాళ్ళందరూ వాళ్ళకి బట్టి శిక్షలు వేస్తూ ఉంటాడు. సో, ఫస్ట్ ఇది ఎంట్రన్స్ స్టార్టింగ్ యముడు. ఆహ్, పర్సన్స్ చూసారు, అందులో డాక్టర్ ఉన్నారు. చాలా మంది పర్సన్స్ లైన్‌గా ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ యముడు శిక్షలు విధిస్తాడనమాట వాళ్ళు చేసిన తప్పులు బట్టి. సో, ఆ శిక్షలు అనేవన్నది పక్కన కొంచెం లోపలికి నెక్స్ట్ ఉందన్నమాట. సో, ఇక్కడ ఇలా శిక్షలు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ చాలా ఘోరంగా ఉంటది. అంటే అపరిచితుడు మూవీలో చూసారా, కుంభీ పాకం నూనెలో వేపడము ఇలాంటివన్నీ ఉంటాయి కదా! సో, అలాంటివన్నీ చాలా, అంటే ఏ తప్పుకి ఏ శిక్ష పడుతుందో అవన్నీ చాలా బొమ్మలున్నాయి. నేనైతే అవి అస్సలు తీయలేదు. ఎందుకు అవి అది అంత చూపించాలనిపించలేదు. చాలా భయంకరంగా ఉన్నాయి. సో, నెక్స్ట్ అయితే స్వర్గము. నేనైతే స్వర్గం తీసాను. చూడడానికి ప్రశాంతంగా ఉంది కదా! అదైతే చాలా ఘోరంగా ఉందన్నమాట. మా అబ్బాయి అయితే కొంచెం భయపడ్డాడు. కానీ బట్ మా అబ్బాయికి అయితే వాటి ద్వారా నేనైతే ఒకటి చెప్పాను. ఏ శిక్షలకి ఇలా ఇలాగా అబద్ధాలు ఆడితే ఈ శిక్ష వేస్తారు, ఎవరినైనా జంతువుని హింసిస్తే ఈ శిక్ష వేస్తారంటే మా అబ్బాయికి ఎందుకో కొంచెం ఆహ్, ఎక్కిందని అనిపించి అనిపించింది. అంటే తన మైండ్‌లోకి వెళ్ళిందని అనిపించింది. ఎందుకంటే ఆహ్, చూసాడు కదా బొమ్మలు అవన్నీ చాలా భయంకరంగా ఉన్నాయన్నమాట. సో, నేనైతే వాటికి ఒక్కదానికి కూడా నేను ఫోటో తీయలేదు. అది ఎందుకో నాకు అలాంటి ప- అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు అనమాట. సో, స్వర్గం బాగుంది కదా, అందుకే స్వర్గానికి అయితే తీసాను. నెక్స్ట్ అయితే సాటర్డే అలా మా అత్తయ్యలతోని అందరితో ఇంక ఇంటికి వచ్చి టిఫిన్ చేసి మేము అలా సాటర్డే కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ సండే, సండే రోజు sankranthi అంటే పిండి వంటలు ఉంటాయి కదా! సో, పిండి వంటలు చేసుకుందామని ఫిక్స్ అయ్యి మళ్ళీ ఇప్పుడు మీరు ఇంతవరకు చూసింది కంచరపాలెంలో హౌస్, ఇప్పుడు న్యూ కాలనీ వచ్చామన్నమాట. సో, న్యూ కాలనీలోని మా పెద్దత్తోళ్ళ ఇంటికి వచ్చి అందరం అయితే ఇలా కుక్ చేసుకుంటూ జంతికలు, గులాబీ పూలు అన్నీ చేసుకున్నాం. మేమైతే ఆఫ్టర్నూన్ టూకి స్టార్ట్ చేసాము ఈ జంతికలు, గులాబీ పూలు వేయడానికి. సో, టూకి స్టార్ట్ చేస్తే అది నైట్ అయితే టెన్ అయింది. అంతవరకు మా ముగ్గురం ఇలానే వేసాం. మధ్యలో మా చెల్లి టీలు మాకేం కావాలో అవన్నీ ఇస్తూ ఉండేది. ఒక్కొక్కరు కొంచెం షిఫ్ట్స్ అనేవి మారన్నమాట. సో, మా అత్తయ్య ఇక్కడ కుక్ చేసింది. ఇంకా సాటర్డే కూడా కుకింగ్ లేదు. సాటర్డే కాదు, సండే. సండే మా అత్త కుక్ చేస్తుంది చికెన్ అదినా. సో, మేము ఇక్కడ శుభ్రంగా తినేసి ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ చేసాము ఇది. సో, మేము వెళ్ళడమే లేట్ అయిపోయిందిలేండి. మళ్ళీ సాటర్డే మండే నుంచి స్కూల్స్ కదా, సో కొంచెం సండే వర్క్స్ ఎక్కువ ఉంటాయి. అవన్నీ చేసుకొని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. నెక్స్ట్ ఇదిగోండి. సో ముగ్గురం అలా కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇలా పిండి వంటలు అయితే వండుకున్నాము. నెక్స్ట్ వన్ బై వన్ షిఫ్ట్లు కూడా మారారు. అంటే ఒకరు ఇప్పుడు నేను ఉన్నాను, కాసేపటికి మా చెల్లి, తర్వాత మా అత్త, అలా ఒక్కొక్కరు మారి మొత్తం అందరం కబుర్లు చెప్పుకొని ఫైవ్ మెంబర్స్ అయితే వండుకున్నాము. సో మొత్తానికి అయితే అందరం ఇలాగా కబుర్లు చెప్పుకుంటూ పిండి వంటలు అయితే చేసుకున్నాం. ఇప్పుడు జంతికలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. టూకి స్టార్ట్ చేస్తే ఫైవ్ వరకు జంతికలే వేసాము. సో తర్వాత వన్ అవర్ బ్రేక్ తీసుకున్నాం.
సో, ఇప్పుడు గులాబీ పువ్వులు. గులాబీ పువ్వులు కూడా చాలా బాగా వేసాము. బెల్ల బెల్లంతో బెల్లంతో చేసింది. పంచదారతో కలపలేదు. బెల్లంతో కలిపారన్నమాట మా అత్త. సో, చాలా టేస్ట్ అయితే బాగున్నాయి. కాకపోతే కొంచెం స్టార్టింగ్ మాడిపోయినాయి. తర్వాత అలా నార్మల్ అయిపోయినాయి అన్నమాట. సో, గులాబీ పువ్వులు, జంతికలు అన్నీ చేసుకున్నాం. పిండి వంటలు వండాలంటే చాలా టైం పడుతుందని నాకు అర్థమైంది. స్టార్టింగ్ ఎప్పుడు చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం. మధ్యలో చాలా సంవత్సరాలు గ్యాప్ ఇచ్చాము. సో, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పండక్కి ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోయే వాళ్ళం అన్నమాట. అంటే వైజాగ్‌లోనే సోడా పార్క్ అని అలాగే ఈవినింగ్ వెళ్ళిపోయి స్పెండ్ చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు అలా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి సో, ఇలా పిండి వంటలైతే పెట్టుకున్నాము. సో, అందుకనే చెప్తున్నాను కదా! ఈసారి complete family time three days full ఫ్లెడ్జ్డ్‌గా ఫ్యామిలీతోనే ఎంజాయ్ చేసాము. సో, ఇలా గులాబీ పూలు ఒకళ్ళు వేస్తూ, తీస్తూ ఉంటే ఇంకొకరు క్యాన్‌లో పెడుతూ ఉన్నాము. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్‌గా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా! సో, మొత్తానికి ఇన్ని జంతికలైతే చేసాము. చేసిన తర్వాత ఇప్పుడు వాటిని ఒక సో, పంచుకోవాలి కదా! మొత్తం ఐదు మెంబర్స్ ఉన్నాము. మా ఐదు మెంబర్సే కాకుండా మళ్ళీ మా పెద్దమ్మకి కూడాను. సో, మొత్తం ఆరు, ఆరు అంటే కొంచెం మా పెద్దమ్మ తగ్గించాంలెండి. మేమైతే మేము ఐదు మెంబర్స్ అయితే పంచుకున్నాము సమానంగా. అంటే ఫస్ట్ నుంచి అదే చెప్పుకున్నాము. అందరం సమానంగా తీసుకుందామని. సో, అందరికీ సమానంగా అయితే ఆహ్, పంచుకున్నాం. ఇలా జంతికలన్నీ నేను ఇంకా టైం అవుతుంది కదా! ఇంకా అన్నీ అయ్యాక పంచుకోవాలంటే టైం పట్టేస్తది. సో, అందుకని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే ఇక్కడ జంతికలు అవన్నీ వేసి అందరికీ డివైడ్ చేసేసి ఎవరి క్యాన్స్‌లో వాళ్ళకైతే పెట్టేసామన్నమాట. సో, ఎవరం సరిపడా డబ్బాలైతే తెచ్చుకోలేదు. కాకపోతే మా అత్త దగ్గర ఉన్న క్యాన్స్ అలా సర్దామన్నమాట. ఒక్కొక్కరిది ఆహ్, కొన్ని కొన్ని ఖాళీ చేసి అత్త దగ్గర ఉన్న క్యాన్స్ తీసుకొని అలా అయితే సర్దుకున్నాము. మే నేనైతే నేను రెండు డబ్బాలు తీసుకొనెళ్ళాను పెద్దవి. సో, నాకైతే కరెక్ట్‌గా సరిపోయినాయి. సో, మొత్తం మేము ఇలా అరేంజ్ చేసాము. ఇన్ని డబ్బాల్లో అయితే సర్దాము. ఆరు వ ఆరు అంటే ఆరు వాటాలు జంతికలు, ఆరు వాటాలు గులాబీ పూలు మొత్తం ఇన్నిట్లో సర్దాము. ఇంకా చూసారా మేము చేసేసరికి పది అయింది. కంప్లీట్‌గా మా పండుగ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. కంప్లీట్ ఫ్యామిలీ డే, ఫ్యామిలీ పండుగ అయింది ఈసారి. ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. Bye bye.